శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది కోరిక మేరకు ఈరోజు మనం శ్రీ lalitha sahasranama స్తోత్రంలోని ఇరవై ఆరో శ్లోకం నుండి ముప్పయో శ్లోకం వరకు చెప్పుకోబోతున్నాం. కానీ ఒక్కొక్క శ్లోకంగా నేర్చుకునే వాళ్ళ కోసం విడివిడిగా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేయబడుతుంది, గమనించగలరు. ఈ ఇరవై ఆరో శ్లోకంలో రెండు పదహారు అక్షరాల నామాలున్నాయి. అరవై ఎనిమిది, అరవై తొమ్మిది నామాలు. ఫస్ట్ పదాలు నేర్చుకుందాం. మొదటిగా పదాలు నేర్చుకుందాం, ఆ తర్వాత నామం నేర్చుకుందాం. చక్రరాజ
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 రథారూఢ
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 సర్వాయుధ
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 పరిష్కృత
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 చక్రరాజరథారూఢ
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 సర్వాయుధ పరిష్కృత
సర్వాయుధ పరిష్కృత
సర్వాయుధ పరిష్కృత.
సర్వాయుధ పరిష్కృత.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత.
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. గేయ చక్ర
గేయ చక్ర
గేయ చక్ర
గేయ చక్ర
రథారూఢ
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 మంత్రిణి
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 పరిసేవిత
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 పరిసేవిత.
గేయ చక్రరథారూఢ
గేయ చక్రరథారూఢ
గేయ చక్రరథారూఢ
గేయ చక్రరథారూఢ
మంత్రిణీ పరిసేవిత
మంత్రిణి పరిసేవిత
మంత్రిణీ పరిసేవిత.
మంత్రిణి పరిసేవిత.
ఇప్పుడు నామం చెప్పుకుందాం. గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత
గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత
గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
మొత్తం నామం చెప్పుకుందాం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత.
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత.
గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
ఇరవై ఏడవ శ్లోకం. ఈ శ్లోకంలో పదహారు అక్షరాల నామాలు రెండు ఉన్నాయి. డెబ్బై, డెబ్బై ఒకటవ నామాలు. మొదటి పాదంలోని పదాలు నేర్చుకుందాం. కిరిచక్ర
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 రథారూఢ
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 దండనాథ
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 పురస్కృత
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 కిరిచక్రరథారూఢ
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 దండనాథ పురస్కృత
దండనాథ పురస్కృత
దండనాథ పురస్కృత.
దండనాథ పురస్కృత.
నామం చెప్పుకుందాం. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. జ్వాలామాలిని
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 కాక్షిప్త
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 వహ్ని ప్రాకార
వన్హి ప్రాకార
వహ్ని ప్రాకార
వన్హి ప్రాకార
మధ్యగా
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 జ్వాలామాలిని కాక్షిప్త
జ్వాలామాలిని జ్వాలామాలినికాక్షిప్త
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 వహ్ని ప్రాకారమధ్యగా
వహ్ని ప్రాకారమధ్యగా
వహ్ని ప్రాకారమధ్యగా.
వహ్ని ప్రాకారమధ్యగా.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా
జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా
జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా.
జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా.
మొత్తం శ్లోకం నేర్చుకుందాం. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత
జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా
జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా.
ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఇందులో డెబ్భై రెండు, డెబ్భై మూడు నామాలున్నాయి. రెండు పదహారు అక్షరాల నామాలే. మొదటి పాదం పదాలు నేర్చుకుందాం. భండ సైన్య
భండ సైన్య
భండ సైన్య
భండ సైన్య
వధోద్యుక్త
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 శక్తి
శక్తి
శక్తి విక్రమహర్షిత
శక్తి విక్రమహర్షిత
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 భండ సైన్యవధోద్యుక్త
భండ సైన్యవధోద్యుక్త
భండ సైన్యవధోద్యుక్త
భండ సైన్యవధోద్యుక్త
శక్తి విక్రమహర్షిత
శక్తి విక్రమహర్షిత
శక్తి విక్రమహర్షిత.
శక్తి విక్రమహర్షిత.
మొత్తం నామం నేర్చుకుందాం. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత.
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. నిత్యా నిత్యా
నిత్య నిత్య
పరాక్రమాటోప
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 నిరీక్షణ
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 సముత్సుకా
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 నిత్యా పరాక్రమాటోప
నిత్యా పరాక్రమాటోప
నిత్యా పరాక్రమాటోప
నిత్యా పరాక్రమాటోప
నిరీక్షణ సముత్సుకా
నిరీక్షణ సముత్సుకా
నిరీక్షణ సముత్సుకా.
నిరీక్షణ సముత్సుకా.
మొత్తం నామం నేర్చుకుందాం. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
మొత్తం శ్లోకం చెప్పుకుందాం. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా.
ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఇందులో డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు నామాలున్నాయి. రెండు పదహారు అక్షరాల నామాలే. మొదటి పాదం పదాలు నేర్చుకుందాం. భండపుత్ర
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 వధోద్యుక్త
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 బాలా విక్రమ
బాలా విక్రమ
బాలా విక్రమ
బాలా విక్రమ
నందిత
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 భండపుత్రవధోద్యుక్త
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 బాలా విక్రమనందిత
బాలా విక్రమనందిత
బాలా విక్రమనందిత.
బాలా విక్రమనందిత.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత.
భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. మంత్రిణ్యంబా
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 విరచిత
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 విషంగ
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 వధతోషిత
వధతోషిత
వధతోషిత.
వధతోషిత.
మంత్రిణ్యంబా విరచిత
మంత్రిణ్యంబా విరచిత
మంత్రిణ్యంబా విరచిత
మంత్రిణ్యంబా విరచిత
విషంగవధతోషిత
విషంగవదతోషిత
విషంగవధతోషిత.
విషంగవధతోషిత.
నామం చెప్పుకుందాం. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
శ్లోకం చెప్పుకుందాం. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత.
భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత.
మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత.
భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
ముప్పైవ శ్లోకం. ఇందులో డెబ్బై ఆరు డెబ్బై ఏడు నామాలున్నాయి. రెండు పదహారు అక్షరాల నామాలే. మొదటి పాదంలోని పదాలు నేర్చుకుందాం. విశుక్ర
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 ప్రాణహరణ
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 వారాహి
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 వీర్యనందిత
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 విశుక్ర ప్రాణహరణ.
విశుక్ర ప్రాణహరణ.
విశుక్ర ప్రాణహరణ.
విశుక్ర ప్రాణహరణ.
వారాహి వీర్యనందిత.
వారాహి వీర్యనందిత.
వారాహి వీర్యనందిత.
వారాహి వీర్యనందిత.
నామం చెప్పుకుందాం. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. కామేశ్వర.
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 ముఖాలోక.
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 కల్పిత.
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 శ్రీ గణేశ్వర.
శ్రీ గణేశ్వర.
శ్రీ గణేశ్వర.
శ్రీ గణేశ్వర.
కామేశ్వర ముఖాలోక.
కామేశ్వర ముఖాలోక.
కామేశ్వర ముఖాలోక.
కామేశ్వర ముఖాలోక.
కల్పిత శ్రీ గణేశ్వర.
కల్పిత శ్రీ గణేశ్వర.
కల్పిత శ్రీ గణేశ్వర.
కల్పిత శ్రీ గణేశ్వర.
నామం నేర్చుకుందాం. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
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 మొత్తం శ్లోకం చెప్పుకుందాం. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఆరవ శ్లోకం నుండి ముప్పైవ శ్లోకం వరకు నేర్చుకున్నాం. వాసుదేవ్.